హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present మన తోటలో మనము అంతర్కృషి అయితే చేపించుకుంటున్నామండి. సో కలుపు నివారణ చేసుకోవడం జరుగుతుంది. సో కొద్ది కొద్దిగా మనకు తోటలో కూడా కలుపు ఇది మళ్ళీ తర్వాత పెద్దగా అయితే మళ్ళీ మన చేతికి అయితే రాదు. సో అందుకని చెప్పేసి చిన్న దశలో ఉన్నప్పుడే టోటల్గా కూడా మనమైతే నివారణ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో ఈ విధంగా తుంగ శాతం అయితే చాలా అధికంగా ఉంది. సో వేరే ఏదైనా ఉంటే మనం కొట్టుకోవచ్చు, కానీ తుంగ అనేది అధికంగా ఉండడం వల్ల వీటిని ఖచ్చితంగా కూలోళ్ళతో ఏర్పించుకోవాల్సిందే. సో కాబట్టి ప్రజెంట్ అయితే మనమైతే అంతర్కృషి ఒకసారి చేయించుకున్నాం. ఇది ఆఖరి అంతర్కృషి అయితే అవుతుంది. సో ఇది ఒక్కసారి చేయించుకున్నట్లయితే ఇక మనకు లోపల అయితే తోట మనకు పూర్తిగా కూడా కమ్ముకోవడం జరిగింది కాబట్టి తర్వాత మనకు అంతర్కృషి చేసేటువంటి అవకాశం అయితే రాదు. సో కాబట్టి ఇది ఫైనల్గా అయితే మనం చేసుకోవాల్సి వస్తుంది. సో తోట అయితే చాలా చక్కగా ఉంది. మనం లాస్ట్లో చేసింది అయితే అన్ని రకాల న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకోవడం జరిగింది. కాల్షియం, మెగ్నీషియం, బోరాన్, జింక్ అంతా కూడా కలిపి స్ప్రే చేసుకోవడం జరిగింది. తోట అయితే ప్రజెంట్ అయితే చాలా చక్కగా ఉంది. క్లీన్ గ్రోత్ తోటి ఎటువంటి ముడత లేకుండా క్లీనప్గా వస్తూ ఉంది. సో ఇప్పటి వరకు అయితే మంచి కాపుతో నిలుపుతూ వస్తూ ఉంది. బట్ ఏంటంటే మబ్బు వాతావరణం మీరు ఒకసారి చూసుకోవచ్చు. ప్రజెంట్ 4 అవుతూ ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం కూడా మీకు పైన చూసుకున్నట్లయితే మొత్తం మబ్బు కమ్మేస్తుంది. సో ఈ మబ్బు వాతావరణంలో ఏమవుతుందంటే పండు గూడలు ఎక్కువగా రాలేటువంటి అవకాశం ఉంటుంది. సో చూసుకోవచ్చు మీరు. సో ఈ విధంగా గుడలు రాలిపోతూ ఉంటాయి. సో మనం ఇంకా న్యూట్రిన్ కొట్టాం కాబట్టి చాలా వరకు తక్కువ ఉంటుంది. న్యూట్రిన్ కనుక కొట్టకపోతే కనుక 100% ఇంకా ఇది చాలా ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మబ్బు వాతావరణంలో 100% న్యూట్రిన్ కొట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో అలా కొట్టుకోవడం వల్ల 100% మనకు కొద్దిపాటి రిలీఫ్ అయితే ఉంటుంది. తోట అయితే ఇప్పటివరకు అయితే చక్కగానే ఉందండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లీనప్గా మంచి గ్రోత్ తోటి మంచి పూతతోటి కాపు అయితే నిలుస్తూ వస్తూ ఉంది. బట్ ఈ మబ్బు వాతావరణంలో చాలా వరకు కాపు అయితే మనం అయితే నష్టపోవడం అయితే జరుగుతూ ఉంది. బొడ్డెపూత ఉన్నటువంటి బొడ్డెపూత కూడా మనం నివారణ అయితే చేసుకున్నాము. బట్ ఇప్పుడైతే పండు కూడా అయితే బ్రహ్మాండ ఎక్కువగా రాలుతూ ఉన్నాయి. సో చూసుకోవచ్చు ఈ విధంగా ఇప్పుడు చూసారంటే ఇది పండు పూత. సో ఇలా చాలా అవుతుంది. దానికి కారణమై చూసుకున్నట్లయితే మొత్తం కూడా మనకు ఈ యొక్క మబ్బు వాతావరణాన్ని అయితే చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఖచ్చితంగా న్యూట్రిన్ కాంబినేషన్ కొట్టుకోండి. ఈ న్యూట్రిన్ కాంబినేషన్ కొట్టుకోవడం వల్ల దీన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం అయితే మనం 100% చేయొచ్చండి.